మొత్తానికి hmtv చేపట్టిన స్పెషల్ లైవ్ డ్రైవ్కి సంబంధించి చెరువు గుండె చెరువులో మనం తెలంగాణ నుంచి మొదలు పెడితే ఏపీ వరకు కూడా ఉన్న చెరువులు, అలాగే వాటి ప్రస్తుత పరిస్థితి, వాటి ఆక్రమణల సంగతి ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇందులో భాగంగా వివిధ ప్రాంతాల నుంచి మా కరస్పాండెంట్లు, అలాగే మా ప్రతినిధులు, అలాగే లోకల్గా ఉన్నటువంటి చెరువుల పరిరక్షణ సమితి అధ్యక్షులు కావచ్చు, ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు చెరువులకు సంబంధించి, దురాక్రమణలకు సంబంధించి.
ఎస్, పర్టికులర్గా ఖమ్మం జిల్లాలో మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం పరిస్థితి, ఎక్కడ చూసినా వరద నిండిపోయిన పరిస్థితి కనిపిస్తోంది.
ప్రస్తుతానికి మనం ఎస్
వరదకు కారణం ఏంటంటే చెరువుల ఆక్రమణ, ఇదే అంశం. అందుకే ఇంతమంది ఇప్పుడు లైవ్లోకి వచ్చి మాట్లాడాలి, అక్కడ పరిస్థితి ఏంటో చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
ప్రస్తుతానికి ఇల్లెందు చెరువు వద్ద ఉన్నటువంటి మా ప్రతినిధి శివశంకర్ మనకి సిద్ధంగా ఉన్నారు మాట్లాడడానికి. శివ, ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఇల్లెందు చెరువు అంటే చాలా చాలా పాపులర్, చాలా ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు.
అవునవును
అండ్ ఈ చెరువుకు సంబంధించి ఏమైనా ఆక్రమణలకు గురయ్యాయా, ఏమిటి సిచ్యువేషన్?
అవును ఆక్రమణకి గురైనవి సార్. యాక్చువల్గా ఇల్లందులపాడు చెరువు వచ్చేసరికి నూట డెబ్బై ఐదు ఎకరాలు పై చిలుకుండేది. ఇప్పుడు అది వచ్చేసరికి ఎనభై ఐదు ఎకరాల దాకా ఆక్రమణకు గురైపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి గాజేపాడు, కారేపల్లి, పెద్ద చెరువు ఇవన్నీ కూడా ఆ కొన్ని వందల ఎకరాలు కూడా ఇట్లానే ఆక్రమణకు గురైపోయి ఇప్పుడు మనతో పాటు కూడా అక్కడ మత్స్యకారుని ఒక ఆయన ఉన్నాడు సార్. మనం ఆయన మాట్లాడే ప్రయత్నం.
ప్రతినిధి రిపోర్టరు రాజేష్ అంటే
సార్ సార్ ఇక మనతో పాటు ఆక్రమణకు గురైన
ఉమ్.
సార్.
మాట్లాడండి.
సార్, మాది సింగరేణి మండలం సింగరేణి మండలం సింగరేణి పెద్ద చెరువు తాలూకా సంబంధించిన మత్స్యకారులం సార్ మేము. ఈ చెరువు నాలుగు వందల ముప్పై రెండో సర్వే నూట ఎనభై రెండు ఎకరాల చెరువు భూమిని దాదాపు అరవై నుంచి డెబ్బై ఎకరాల భూమిని అక్కడ పక్కనున్న కబ్జాదారులు ఈ చెరువును ఆక్రమించుకోవడం జరిగింది.
ఓకే,
ఈ ఆక్రమించుకోవడం వల్ల ఈ చెరువు మొత్తం ఊడిపోయి రెండో చెరువు, ఈ చెరువు యొక్క రెండో అడుగును కూడా పూర్తి స్థాయిలో నేలమట్టం చేశారు సార్.
పట్టుకున్నా
వంద అడుగులున్న నేలమట్టం అనేది దాదాపు ఇరవై అడుగులు చేశారు.
ఉమ్.
ఈ ఇరవై అడుగుల నేల మట్టడం వల్ల ఈ పై పైన ఎత్తు భాగానున్న సింగరేణి పెద్ద చెరువుకి పైన ఎగువ భాగానున్న Kasturba school, Mandulawada, next Karepalli police station అయితేనేమి ఈ వరద ప్రభావం వల్ల, ఈ చెరువు ప్రభావం వల్ల మొత్తం ఇవి పైకెత్తొచ్చేసి మొన్న వచ్చిన వరద ప్రభావానికి కస్తూరబా స్కూల్ ఇవన్నీ మునిగిపోవడం జరిగింది.
చెప్తా అన్నారు, పిలుస్తున్నారు.
ఇప్పటైనా ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అలసత్వం చూపిస్తారు.
ఉమ్.
గతంలో మేము నూట ఇరవై రెండు రోజులు నీరాదీక్ష చేశాం మత్స్య మత్స్యశాఖలో. దానివల్ల ఇంతవరకు ఒక్కళ్ళు కూడా దీనిపైన స్పందించలేదు. గత ప్రభుత్వంలో స్పందించి నా మాత్రమైన తూతూ మంత్రంగా సర్వే చేసి వదిలిపెట్టారే తప్ప దాన్ని పూర్తి స్థాయిలో వెలికి తీయలేదు. దయచేసి ఇప్పుడైనా హైడ్రా తరహాలో ఖమ్మం జిల్లాకి తీసుకువచ్చి ఈ సింగరేణి మండలం ఇల్లందపాడుల చెరువు, గాదెపాడు చెరువు, అలానే చుట్టుపక్కల చెరువులన్నీ వెలికి తీసి ఇకనైనా ప్రభుత్వం వాటిపై చొరవ చూపించి మన చెరువుల్ని మనం కాపాడుకోవాలి, మన ప్రకృతిని మనం కాపాడుకోవాలి. ప్రకృతిని ఒకవేళ కాపాడకపోతే ఇలాంటి ప్రకృతి విలయాలకి మనమే మన బాధ్యత వహించాల్సి వహించాల్సి వస్తుంది. దయచేసి ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ హైడ్రా తరహాలో తీసుకుంటున్న కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో, మండలాల నుంచి, గ్రామాల నుంచి ప్రతి ఒక్కటి తీసుకొచ్చి ఈ చెరువుల్ని కాపాడాలని మేము కోరుకుంటున్నాం. అలాగే సింగరేణి పెద్ద చెరువులో పూర్తిగా నూట ఇరవై రెండు నీరు దీక్ష చేస్తారు మత్స్యకారులు. గత కలెక్టర్ గారు దీనిపై పూర్తి స్టెంచ్ వేయమని అధికారులకు సూచిస్తే తూతూ మంత్రంగా స్టెంచ్ వేశారు తప్ప పూర్తి స్థాయిలో స్టెంచ్ వేయలేదు. ఇప్పుడైనా దాన్ని అధికారులు గ్రహించి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గ్రహించి దీన్ని అధికారులు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టిలో ఉంది. త్వరలో దీన్ని దీనిపై పూర్తిగా కసరత్తు చేసి సింగరేణి పెద్ద చెరువుని, ఇల్లందు ఇల్లందు ఇల్లందుపాడు చెరువుల్ని, అలాగే గాదపాడు, లలితాపురం, ఆ ఇలాంటి చెరువులు అన్నిటినీ సింగరేణి మండలాల్లో మళ్ళీ ఆ పక్కనున్న గ్రామాల్లో చెరువులన్నీ వెలికి తీసి చెరువుల్ని కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. ఇలాంటి తరహా programme.
Right, ప్రస్తుతం
Okay, thank you Shivashankar.
Next Gaddam Sriram.
Thank you sir, thank you.
Sriram garu.
Madam madam నమస్కారం మేడం.
Sriram garu
మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి. శ్రీరామ్ గారు చెప్పండి, మీ ప్రాంతంలో ఎన్ని చెరువులు ఆక్రమణకు గురయ్యాయి? దీనికి సంబంధించి అధికారులకు ఫిర్యాదు చేశారా? వాళ్ళ ఎ- ఎలాంటి రెస్పాన్స్ ఉంది వాళ్ళ వద్ద నుంచి?
యాక్చువల్గా మేడం భద్రాచలం అనేటటువంటి ప్రాంతంలో అది ఏజెన్సీ ప్రాంతం. ఆ పూర్వం ఉన్న పట్టాల వాళ్ళు తప్ప వేరెవరు కూడా ఇల్లు వేరే నిర్మించడానికి కూడా అవకాశం లేదు.
ఓకే.
అలాంటి ఏరియాలోనే ఒక చెరువును మొత్తాన్ని కూడా డెమాలిష్ చేసి, కొర్రాజుల గుట్ట దగ్గర ఉంటుంది, దాన్ని మొత్తం డెమాలిష్ చేసేసి అందులో ఇల్లులు కట్టారు కొర్రాజుల గుట్ట ఆపోజిట్.
భద్రాచలం.
సరే, దాంతో పాటుగా మళ్ళీ మనుబోతుల చెరువు అని ఇంకోటి ఉంది. ఈ మనుబోతుల చెరువును కూడా కంప్లీట్ గా కబ్జాలకు గురి అయిపోయి ఆ చెరువును కూడా ఆల్మోస్ట్ మొత్తం క్లోజ్ అయిపోయింది ఇంచుమించుగా.
ఉమ్.
తర్వాత రాజుపేట అనేటటువంటి ఒక ప్రాంతం దగ్గర మెయిన్ ప్రధానమైనటువంటి నాలా, అది కొండల నుంచి, గుట్టల నుంచి, కాలువల నుంచి, మొత్తం నుంచి వెళ్ళే నాలాని కూడా రాజుపేట దగ్గర మెయిన్ ఒక నాలాని మొత్తాన్ని బ్లాక్ చేస్తే మొన్న కొద్దిమంది అధికారులు అందరు కలిసి వెళ్ళి ఒకసారి దాన్ని పగలగొట్టారు.
పేర్లు పిలుస్తున్నాను. రెండు నిమిషాలు.
అసలు యాక్చువల్గా చెప్పాలంటే నిర్మాణానికే నిర్మాణానికే అవకాశం లేని ప్రాంతాలు ఎలా అని అంటే అక్కడ మనకి ల్యాండ్ ట్రాన్సాక్షన్ అనేది లేదు కాబట్టి, ఎల్టీఆర్ అనేది ఉంది కాబట్టి దానిని బట్టి ఇతరులు ఎవరు నిర్మించడానికే లేదు. అటువంటిది ఈ చెరువుల భూముల్ని వేరొకరు కొనుక్కొని వేరొకరి దగ్గర నుంచి వేరొకరు నిర్మాణం చేసుకుంటున్నారంటే హైడ్రా కంటే భద్రాచలానికి భయంకరమైన హైడ్రా రావాల్సిన అవకాశం అయితే ఉంది.
ఓకేనా? ఉమ్.
ఇక్కడ చెప్పాలంటే అధికారులు ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారంటే ఏజెన్సీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్న అంశాలపైన చర్యలు తీసుకోవాలి, ప్రత్యేకమైనటువంటి అధికారాలు మాకుంటాయి, ప్రత్యేకమైనటువంటి వ్యవస్థలు పనిచేస్తున్నాం అనేటటువంటి ఆలోచనని అక్కడ ఎంఆర్ఓ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఈఓ కానీ ఎవరో కూడా మైండ్లోకి ఎక్కించుకునేటువంటి పరిస్థితి ఇప్పుడు అక్కడ ఉంది. ఇటువంటి ఏరియాలో, ఈ ఏజెన్సీ ఏరియాలో ఈ చెరువులు మొత్తం, ఏజెన్సీ అంటేనే ఒకప్పుడు చెట్లు వీటన్నిటితో ఉండే ప్రాంతం, ఈ ప్రాంతంలో మళ్ళీ ఈ చెరువుల్ని వీటన్నిటిని కూడా పూర్తిస్థాయి కబ్జాలు జరుగుతుంది. అసలు అక్కడ అధికారులందరూ నిద్రపోతున్నారు మేడం. ఒక్కొక్క ఏజెన్సీలో అధికారులందరినీ పది సార్లు గురి చేసినా తప్పులేదు. ఒక భయంకరమైన బయట రావాల్సిన అవకాశం అయితే భద్రాచలానికి ఉంది. దాంతో పాటుగా మేము ఇంకొక మాట ఏం చెప్తామంటే, మురుగునీటి నిర్వహణ ఎలా చేస్తున్నారు, సాధారణ కాలంలో కలుపుతున్నారా లేదా దానికి ప్రత్యేకమైనటువంటి యంత్రాంగం ఉందా అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నిట్లో కూడా చర్చించాల్సినటువంటి అవసరం. దానికి ఏమైనా ప్రత్యామ్నాయం చూస్తారా లేదా అందులోనే కలుపుతారా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతం ఎక్కడ తీసుకున్నా సరే మనకు మురుగునీరే ఉంటది ఏ చెరువులో చూసుకున్నా. సో అట్లనే అలాగే ఇప్పుడు భద్రాచలం లాంటి ప్రాంతాల్లో కూడా అలా కంటామినేటెడ్ పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఈరోజు మొన్న ఏఎంసీ కాలనీ మునిగిపోయింది అని అంటే గోదావరి నీరు వస్తే దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడకపోదు, మురుగు నీరు అనేది వచ్చి కలవటం వల్ల ఇబ్బంది జరుగుతుంది. సో దానికి
రైట్ శ్రీరామ్ గారు, మొత్తానికి ఎక్కడ చూసినా ఆక్రమణ కాదు, పూర్తిగా పూడ్చుకుపోయిన పరిస్థితి కూడా అక్కడ ఉంది. అక్కడ చెరువులు కానీ నీటి కుంటలు కానీ పూర్తిగా డిమాలిష్ చేసేసి అక్కడ రియల్టర్లు వెంచర్స్ కూడా వేసేసిన సిచ్యువేషన్ ఉందని అయితే చెప్తున్నారు.
ఎస్, మొత్తానికి వివిధ ప్రాంతాల నుంచి మా ప్రతినిధులతో కలిపి చెరువుల పరిరక్షణ సమితి అధ్యక్షులు కావచ్చు, సామాజికంగా ప్రతి విషయం గురించి పోరాడే వ్యక్తులు కావచ్చు, వీళ్ళంతా మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. భద్రాచలం నుంచి మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి? మీరు ఆల్రెడీ ఒక చెరువు ప్రాంతంలో ఉన్నట్టున్నారు, బాగా గుర్రపుడెక్క అది పట్టేస్తుంది అక్కడ. ఏమిటి సిచ్యువేషన్, ఏమంటున్నారు?
ఇక్కడ భద్రాచలం నడిబొడ్డులో మనుబోతుల చెరువు అని చెప్పేసి ఒక పది ఎకరాల్లో ఉంటుంది. ఈ పది ఎకరాలకు సంబంధించిన భూమిలో ఆరు ఎకరాలు ఇప్పటి వరకు కూడా కబ్జాకు గురైనట్లు ఇక్కడ సమాచారం ఉంది. రెవెన్యూ రికార్డుల ప్రకారం పద్దెనిమిది ఎకరాలు ఉండాల్సినటువంటి ల్యాండ్ ఈ రోజున ఇక్కడ బిల్డింగ్లు కట్టి తర్వాత పెద్ద పెద్ద వెంచర్స్ చేసి మొత్తం ఆక్రమణకు గురై చివరికి నాలుగైదు ఎకరాలు మాత్రమే ఇక్కడ మిగలటం జరిగింది. దీంతో పాటు ప్రభుత్వమే చెరువులను కాపాడాల్సినటువంటి ప్రభుత్వమే ఇక్కడ రెండు ఎకరాల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లులను ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. దీనివల్ల ఎన్నో ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాయి. వీటి గురించి మాట్లాడటం కోసం మనకు స్థానిక మళ్ళీ వెంకటేశ్వర గారు లైన్ లో ఉన్నారు. చెప్పండి.
భద్రాచలంలో ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ చెరువు మనుబోతుల చెరువు. ఇది ప్రభుత్వ లెక్కల ప్రకారం పన్నెండు ఎకరాల చిల్లర ఉండాల్సింది.
ఉమ్,
గతంలో కొంతమంది పేదలు ఇక్కడ ఈ చెరువుని ఆక్రమించి ఇల్లు నిర్మించుకున్నారు.
ఉమ్.
ఆ పేదల తర్వాత ఇప్పుడు చాలా మంది ధనవంతులు బడా బడా ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, పెద్ద పెద్ద బిల్డింగులు కనిపిస్తా ఉన్నాయి.
భద్రాచలం నడుస్తుంది. ఉమ్.
ఎంత చెరువు శకంలో కట్టినాయి, అంత ఎఫ్టిఎల్ లెవెల్ నుంచి లాంచ్ కట్టింది. ఇప్పుడు నాలుగు ఎకరాలు మిగిలింది ఈ చెరువు.
దాంట్లో రాలేదా?
అదే విధంగా మీరు చూస్తా ఉన్నారు, ఇక్కడ ఐటీడీఏ వాళ్ళ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కనపడతా ఉన్నాయి. అవి కూడా చెరువు దాంట్లోనే ఉన్నాయి. ఇటు పక్క ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం ఈ భద్రాచలంలో ఉన్నటువంటి ధనవంతుల చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని తీసుకోలేక తీసుకొచ్చి చెరువులో ఆ ఇల్లు కడితే అవి నివాసయోగ్యం కాకుండా పోతా ఉన్నాయి.
మన నడుస్తుంది ఆల్రెడీ, మనది ఇది నడుస్తుంది, రికార్డ్ చేస్తున్నట్టున్నా.
ఇందులో ఉన్న వాళ్ళకి రేపు పొద్దున భద్రత ఉంటుందా అనేది మేము అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం ఎవరైతే చెరువులను రక్షించాలో, ఎవరైతే ఈ చట్టాన్ని కాపాడాలో వాళ్ళే చట్టాన్ని ఉల్లంఘించి ఈ చెరువులో ఇల్లు కట్టించి నిర్మాణం చేశారు. ఇంతకు ముందు చెప్పినట్టుగా గతంలో ఈ భద్రాచలంలో అనేకమైనటువంటి నాలాలు ఉండేవి, ఇంతకుముందు పెద్ద పెద్ద కాలువలు ఉండేవి. ఇప్పుడు జగదీష్ కాలనీ కానీ ఏఎస్ఆర్ కాలనీ నుంచి పోయే నీళ్లు ఈ రోజున నాలాలు ఆక్రమించటం వల్ల, అక్కడ ఉన్న కాలువలు ఆక్రమించటం వల్ల మన వచ్చిన వర్షాలకి జగదీష్ కాలనీ కానివ్వండి, ఏఎంసీ కాలనీ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న రాజుపేట ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి కొంత ఒక కాలువను ఆక్రమించడం వల్ల ఈ నీళ్లన్నీ ఎగపోటు వచ్చి చాలా కాలనీలు మునిగిపోయి ప్రజలు అనేకమైన ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు.
ఏంటండి?
ఒక రకమైనటువంటి ఈ రోజున హైదరాబాద్ లో ఈ ప్రభుత్వం ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. అట్లాంటి నిర్ణయాన్ని భద్రాచలం ఏజెన్సీ లాంటి ప్రాంతంలో, లేకపోతే దుమ్ముగూడెంలో కానీ చల్లలో కానీ అనేక అనేక చెరువుల ఆక్రమణకు గురైపోయి ఇవాళ అల్లాడుతా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ నీళ్లు పోయే దారి లేక, లేకపోతే ఇవన్నీ పూర్తి చేయటం వల్ల అక్కడ ఇళ్లు మునిగిపోయి ప్రభుత్వం ప్రతిసారి సహాయక చర్యలు చేపట్టడం, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసేదానికోసం ప్రయత్నం చేయాల్సి వస్తా ఉంది. దాని అన్నిటికంటే ముందుగా భద్రాచలం పట్టణంలో ఏవైతే నాలాలు ఉన్నాయో, ఇంతకుముందు ఉన్నటువంటి పెద్ద పెద్ద కాలువల్ని ఆక్రమించేసి దాన్ని ఇంతకుముందు ఇరవై ముప్పై అడుగులు ఉన్న కాలువలు ఈ రోజున నాలుగైదు అడుగులు వెడల్పు వచ్చినాయి.
మేడం గారు నేను thank you, అదే ఇస్తాను నెక్స్ట్.
వాటిని
Right, thank you Rajesh. మొత్తానికి అది ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక ఖమ్మం జిల్లాలో ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని కాదు, ప్రతి ప్రాంతంలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ప్రస్తుతం రమేష్ ఉన్నారు, మాట్లాడదాం. రమేష్ గారు, రమేష్ గారు చెప్పండి, మీ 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 దృష్టిలోకి వచ్చిన చెరువుల ఆక్రమణ ఏంటి?
మేడం భద్రాద్రి
వాటికి సంబంధించి ఏమైనా పరిష్కారాల కోసం ప్రయత్నం జరిగిందా? ఏమైనా ప్రయోజనం ఉందా వీటి వల్ల?
మేడం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నుంచి మాట్లాడుతున్నాం మేడం. ఇక్కడ ప్రధానంగా ఆరు చెరువులు ఉన్నాయి. చింతల చెరువు, రాతి చెరువు, ఎర్రగుంట చెరువు, మేడి చెరువు, ఇలా ప్రధానంగా ఆరు చెరువులు ఉన్నాయి.
పాల్వంచ
వీటిలో దాదాపు బహుళ నిర్మాణాలతో వీటిని ఆక్రమించడం జరిగింది.
రిపోర్టర్ మాట్లాడుతున్నాను, ముందు రిపోర్టర్స్తో మాట్లాడుతున్నాను.
మా తమ్ముడు
ఉంటే చాలు, ఎందుకంటే వాళ్ళు తమ్ముళ్ళు ఇద్దరు ప్రేమలు కానీ
మాట్లాడండి రమేష్, పర్వాలేదు, మీరు చెప్ప చెప్తూనే ఉండండి.
తెలుసా
ఆక్రమించిన బహుళ దుస్తుల నిర్మాణాలు చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి మనతోటి మాట్లాడే స్థానిక వ్యక్తి రామరాజు
రమేష్
నాన్న మా మా ఫ్రెండ్
గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసు.
అయింది. మనకి ఇచ్చింది మనకి మూడు నిమిషాలు ఇచ్చింది.
నేను అసలు అట్లా ఫీల్
మళ్ళీ అడుగు.
కనపడలే.
రమేష్ చెప్పండి.
ఒక్క నిమిషం. రాంబాబు గారు ఉన్నారు, మనకు మాట్లాడే రాంబాబు.
మూడు ముక్కలు బాగా చెప్పాను గిరి. మా ఊరు కూడా బాగా
నా పేరు నిమ్మల రాంబాబు, జిల్లా పాల్వంచ.
గడ్డే అలాంటి
పాల్వంచ పట్టణ పరిధిలో ఆరు చెరువులు
హలో, అక్కడ గేట్ దగ్గర ఇచ్చేసాను.
వేరే వాళ్ళ లైన్లో తీసుకున్నాం.
ఆక్రమణకు గురయ్యాయి.
హలో,
రాతి చెరువు ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి చెరువు ఇరవై ఎకరాలు కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది.
ముందు కబ్జాకు గురవుతుంది అనే దాని గురించి చెప్పి దాని మీద ముందు పర్సన్ తీసుకుంటాం.
అలాగే సింత్ర చెరువు తొంభై ఎనిమిది ఎకరాల
వద్దు సెక్యూరిటీనా?
వస్తారా మనం రమ్మంటే బార్కొని?
విస్తీర్ణం కలిగినటువంటి సింత్ర చెరువు అది కూడా సగం మేర ఆక్రమణకు పరిస్థితి ఉన్నది. మేడికుంట చెరువు నాలుగు ఎకరాల పద్దెనిమిది ఉండాల్సిన చెరువు వల్ల రెండు ఎకరాలు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే జోగారావు చెరువు వాడు చుట్టూ గోడ కట్టేసి నుంచి అందులో వ్యర్థ పదార్థాలు మొత్తం వదలడం వల్ల శాతం వచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాగే ఎర్రకుంట చెరువు పది ఎకరాల.
Right, thank you Ramesh. మనం కృష్ణంరాజుతో మాట్లాడదాం. కృష్ణంరాజు గారు.
మేడం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానంగా జాతీయ రహదారిపై ఉన్నటువంటి అటు పక్కనే అడ్జసెంట్ గా ఉన్నటువంటి చింతల చెరువు, ఇది దరిదాపుగా వందేళ్ల నాటి చెరువు. పద్దెనిమిది ఎకరాల పైన ఉన్నటువంటి చెరువు నేడు కబ్జా గురైన పరిస్థితి ఉంది. చుట్టుపక్కల కూడా బఫర్ జోన్లలో కూడా పెద్ద పెద్ద భవంతుల నిర్మాణం జరిగింది. దీనిపై మనతో మాట్లాడడానికి సేవ్ కొత్తగూడెం కన్వీనర్, చెరువుల పరిరక్షణ సంబంధించి సోషల్ యాక్టివిస్ట్ మనతో ఉన్నారు జలాల్. ఆయనతో మనతో మాట్లాడి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం.
ముందుగా హెచ్ఎంటీవీకి ధన్యవాదాలు. అయితే మాతో ఈ పోరాట నాయకులతో పాటు రెవెన్యూ తర్వాత ఇరిగేషన్ అధికారులను కూడా లైన్ లైవ్ లో తీసుకుంటే బాగుండేదని మా సూచన. ముఖ్యంగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రెండు వేల పైచినుకు చెరువులు ఉన్నాయి. జిల్లా కేంద్రంలో అంటే కొత్తగూడెం నియోజకవర్గంలో రెండు వందల పైచినుకు చెరువులు ఉన్నవి. అవి వంద ఎకరాల పైచినుకు చెరువులు పద్దెనిమిది ఉన్నవి.
మూడోది మరి
పట్టణ కేంద్రంలో కోట్ల రూపాయల విలువ చేసే చింతల చెరువు ఏదైతే ఉందో పద్దెనిమిది ఎకరాలు ఉండేది. అయితే ప్రస్తుతం ఒక ఎనిమిది ఎకరాలు మాత్రమే మిగిలింది. అంటే రెవెన్యూ అధికారులను, ఇరిగేషన్ అధికారులను మేము అడిగితే ఏం చెప్తున్నారంటే వన్ సెవెంటీ యాక్ట్ లో చెరువులు అనేకం ఉంటాయండి, కబ్జా కబ్జా గురవడం అనేది కాదు ఇది అని చెప్పి అధికారులు పక్కదోవ పట్టిస్తున్నారు.
ముందు ఇంట్రడక్షన్ ఇస్తున్నా, ఇంట్రడక్షన్ ఇస్తున్నా.
మేము గతం నుండి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా తీసుకొస్తే మేము స్వాగతం పలుకుతూ రేవంత్ రెడ్డి గారిని ఏం కోరుకుంటా ఉన్నామంటే ప్రతి జిల్లాలో హైడ్రా తీసుకురావాలని చెప్పి చెప్తా ఉన్నాము.
తెగించేం చెప్పలేదు కానీ.
ఈ మధ్యకాలం మీరు ఖమ్మంని చూశారు, తర్వాత మనుగుర్ని చూశారు. అంటే ముంపు ఏ విధంగా వాళ్ళను ప్రళయంలోకి నెట్టివేసిందో, తర్వాత కోట్ల రూపాయల ఆస్తిని నష్టం చేకూర్చిందో మనం అంతా కండ్ల ముందు చూస్తున్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు జిల్లాలకు కూడా హైడ్రాను మేము తీసుకొస్తామని ప్రకటించిన తర్వాత కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అధికారుల కదలికలు మాత్రం ఏమాత్రం లేవని చెప్పి సేవ్ కొత్తగూడెంగా మేము చెప్తా ఉన్నాము. ఇప్పటికైనా అధికారులు అసలు ఎక్కడ చెరువులు ఉన్నాయి, ఆ చెరువులు ఎన్ని ఆక్రమణకు గురయ్యాయి అనేది వాళ్ళకే అవగాహన లేని పరిస్థితుల్లో ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత కూడా వాళ్ళకు చలనం రాకపోవడము, కోట్ల రూపాయల ఆస్తులు ఇప్పటిదాకా వందేళ్ల చరిత్ర కలిగిన ఆస్తులు ఆక్రమణకు గురవుతా ఉంటే పట్టించుకోకపోవడం బాధాకరం. భవిష్యత్తులో ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం కూడా ఖమ్మం లాగా మునిగిపోయే దౌర్భాగ్య పరిస్థితి రాబోతా ఉంది. అప్పుడు మాత్రమే మేమంతా మునిగిపోతా ఉన్నాం, కాపాడండి అని చెప్పి ఆ ఆర్తనాదాలు వినిపించే దౌర్భాగ్య పరిస్థితి వస్తుందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ ఐదుగురు ఉన్న ఈ నియోజక జిల్లాలో ఉన్న ఐదుగురు ఎమ్మెల్యేలని మేము ఏమడుగుతా ఉన్నామంటే, రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా తీసుకొస్తే ఇక్కడ ఏ ఒక్క MLA
Right, thank you.
Yes, మొత్తానికి ప్రతి చోట కూడా చెరువులు కబ్జాకు గురవుతూనే ఉన్నాయి. ఖమ్మంలో ముఖ్యంగా ఇటీవల వరద ముంపుకు గురైనటువంటి పాలేరు నది ఉధృతి అంతా చూసాం. అండ్ ఖమ్మం అతలాకుతలమైంది. ఓకే, రైట్ now మా ప్రతినిధి నాగస్వామి సిద్ధంగా ఉన్నారు ఆ ఏరియా నుంచి. నాగస్వామి, ప్రస్తుతం అక్కడ మీరున్న ఏరియా ఏమిటి, అలాగే అక్కడ ఉన్నటువంటి లోకల్గా స్థానికంగా ఉన్న చెరువుల పరిస్థితి ఏమిటి, ఈ చెరువుల పరిరక్షణ సమితి వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా ఏమైనా అడుగుతూ ఉన్నారా, ఏం జరుగుతోంది?
సత్తుపల్లి ప్రాంతం ఏదైతే ఉందో మూడు వందల యాభై నాలుగు పైచిలుకు చెరువులు ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో ఉన్న వందల ఎకరాలకు విస్తీ విస్తీర్ణం విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా కబ్జాకు గురవుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బేతుపల్లి చెరువు ఏదైతే ఉందో బేతుపల్లి చెరువు పదకొండు వందల ఎకరాల విస్తీర్ణంలో గల ఈ చెరువు ఐదు వేల ఎకరాల భూమిని సాగుకి నీటినిస్తుంది. కానీ నేడు వందల ఎకరాలు ఈ చెరువు ఆక్రమణకు గురై ఉంది. అట్లాగే చూసుకున్నట్లయితే గువ్వంకల కుంట అని చెప్పేసి పంట పొలాలకు నీరు అందించడం మరియు ఎక్సెస్ వాటర్ మొత్తాన్ని కూడా వేష వేషకాంతం చెరువుకు పంపించేటువంటి ఈ గువ్వం గువ్వంకల కుంట మొత్తాన్ని కూడా కబ్జా కోరలో చిక్కుకొని ఈ రోజు కనుమరుగైపోయింది. అలాగే గాడిదల వాగు అనేది గతంలో ఆ, తామర చెరువు నుంచి ఎక్సెస్ వాటర్ మొత్తాన్ని కూడా బేతుపల్లి చెరువుకు కానీ అట్లాగే ఇటు వేషకాంతల చెరువుకు కానీ ఎక్సెస్ వాటర్ ని రిలీజ్ చేసే వాగు ఏదైతే ఉందో ఇది పూర్తి స్థాయిలో కబ్జా కోరల్లో చిక్కుకొని ఈ రోజు రియల్ ఎస్టేట్ వ్యాపారానికి బలైపోయింది. నేడు చూసుకున్నట్లయితే ఏ చిన్న వర్షం పడ్డా కాంక్రీట్ జంగిల్ గా మారిన పట్టణం నుంచి పూర్తి స్థాయిలో నీరు మొత్తం చెరువులు చేరడం, చెరువులు పొంగడం, మరో పక్క ఈ కబ్జాకు గురైనటువంటి వాగులు ఇవన్నీ కూడా నీరు ప్రవాహానికి అనుకూలంగా లేక ఊరు మొత్తం ముంపుకు గురవుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా సరే అధికారులు పూర్తి దీని మీద దృష్టి పెట్టి చెరువులు ఎన్ని ఎకరాల భూములు ఉండాలి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి ఆ ఏదైతే నక్షలు ఉన్నాయో ఆ నక్షల ప్రకారం పూర్తి స్థాయిలో సర్వేలు నిర్వహించి ఇప్పుడు ప్రస్తుతం ఇంకా పట్టణ అభివృద్ధి దశలో ఉంది కాబట్టి ఉన్న
Right,
ఎస్, ఓకే నాగస్వామి.
భూములన్నీ.
నీటి వనరులు వెళ్లేందుకు దారి కూడా లేకపోవడం వల్ల కూడా వరద పరిస్థితులు కారణం అని చెప్తున్నారు. అశోక్ అశోక్ గారు వినిపిస్తుందా?
వినిపిస్తుందండి.
ఎస్, చెప్పండి, మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు, ఎక్కడ ఆ ప్రాంతానికి సంబంధించి ఏ చెరువుల
మేము పెనుప
నేను రిపోర్టర్ అనుకున్నాను.
ఆక్రమణకు గురైనట్టుగా తెలుస్తోంది, వివరాలేంటి?
మేము పెనుబల్లి మండలం అడిమల్లాలండి. మా దగ్గర లంకాసాగర్ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు, మా దగ్గర చింతలకుంట చెరువు ఉందండి. ఈ లంకాసాగర్ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు సుమారు పదిహేను వందల యాభై ఎకరాలు సబ్మెర్జెంట్ ఏరియా కలిగి ఉంది.
ఓకే
ఏడు వే ఏడు వేల వందల యాభై ఎకరాలు ఆయకట్టు సాగండి.
అంటే ఆక్రమణకు గురైన విషయం అయితే గుర్తించామని చెప్తున్నారు. అధికారుల దృష్టికి తీసుకువెళ్లారా దీనిపైన?
హలో.
Yeah
right, disconnect అయింది. మొత్తంగా చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పరిస్థితి చూసుకుంటే నీటి కుంటలు, చిన్న చిన్న కుంటలు మొదలుకొని పెద్ద పెద్ద చెరువులు, రిజర్వాయర్ వరకు కూడా ప్రతిదీ ఆక్రమణకు గురైన సిచ్యువేషన్ కనిపిస్తోంది. గడిచిన కొద్ది రోజులుగా వరద, ఖమ్మం జిల్లాలో వరద పరిస్థితులు మనం చూసాం, ప్రస్తుతం మనం చూస్తున్నాం. అటు చెరువుల ఆక్రమణకు గురవటం, ఖమ్మంలో వరద పరిస్థితులతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నది చూస్తున్నాం. అంటే చెరువుల ఆక్రమణే దీనికి ప్రధాన కారణం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏదైతే ఒక పరిష్కార మార్గాన్ని ఆలోచించారో ఇప్పటికీ దాన్ని అమలు చేయకపోవడం కూడా ఒక రీజన్ అని చెప్తున్నారు. నాలుగు వేల రెండు వందల పైచిలుకు చెరువుల విషయంలో ఎలాంటి అధికారుల పర్యవేక్షణ లేదు. అటు ప్రభుత్వం నుంచి కూడా పెద్దగా ఎలాంటి స్పందన లేకపోవడంతోనే ఖమ్మం జిల్లాలో ఇలాంటి దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయన్నది వాళ్ళు చెప్తున్న విషయం.
yes yes exactly. And ప్రకృతి ప్రతిసారి కూడా హెచ్చరిస్తూనే ఉంది. ఖచ్చితంగా చెరువుల దురాక్రమణ కానీ ఇలాంటివి జరిగినప్పుడు, రీసెంట్గా ఖమ్మంలో జరిగినటువంటి వరద బీభత్సం, వరద ముంపు మనకు తెలుసు. అనేక ప్రాంతాల్లో అటు బుడమేరు వాగు కానీ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఇలా ఎక్కడ చూసినా కూడా చెరువుల పరిరక్షణ కోసం పరితపిస్తున్న వాళ్ళు ఉన్నప్పటికీ కూడా కబ్జాదారులు యథేచ్ఛగా రెచ్చిపోతూనే ఉన్నారు. సో hmtv స్పెషల్ లైవ్ డ్రైవ్లు చేస్తూ ఉంది చెరువు గుండె చెరువు పేరుతో కూడా. ఈ సందర్భంలో ప్రతి చోట నుంచి ఆల్మోస్ట్ ఆల్ అంతా కూడా సామాజిక కార్యకర్తలు కావచ్చు, స్పెషలిస్టులు కావచ్చు, ఇంజనీరింగ్ నిపుణులు కావచ్చు, వీళ్ళంతా కూడా బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెబుతూ వస్తున్నారు.
ఎస్ ఎస్ రేపు మరో రెండు జిల్లాల్లో అక్కడ జరిగిన చెరువుల ఆక్రమణకు సంబంధించి స్థానిక రిపోర్టర్స్తో కలిపి మళ్ళీ మేము ముందుకు వస్తాం. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.